పాలు సేకరించిన 24 గంటల్లోపు వినియోగదారుడికి అందించే ఏకైక డైరీ కరీంనగర్ డైరీ.
బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో వర్షం దంచి కొడుతుంది. ఇటు తెలంగాణ అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కూడా బుధవారం తెల్లవారుజాము నుంచి వెళ్ళి కూడా ఎడతెరిపి లేకుండా వర్షం కొడుతుంది. అయితే ఈ క్రమంలో ఎక్కడ చూసినా కూడా గ్రామాలలో ఉన్న చెరువులు, కుంటలు, అదేవిధంగా వాగులు, వంకలు మొత్తం నీటితో పొంగి పొర్లుతున్నాయి. పలు గ్రామాలకు కూడా అంతరాయం కూడా ఏర్పడింది. అయితే అత్యవసరం అయితేనే తప్ప ప్రజలెవరూ బయటకు రావద్దని ఇటు అధికారులు కూడా హెచ్చరిస్తున్న పరిస్థితి నెలకొంది. అయితే బుధవారం మాత్రం నిన్న భారీ వర్షం కొట్టిన కారణంగా అటు సిరిసిల్ల డిస్టిక్ లో మాత్రం దాదాపు 5 మంది వ్యక్తులు వాగులో గల్లంతైన పరిస్థితి నెలకొంది. అయితే వారికి ఆహారం పంపిణీ చేసేందుకు డ్రోన్ల సహాయంతో మరీ వారికి ఆహారం పంపిణీ చేశారు. అంటే దాదాపుగా ఇటు బుధవారం ఉదయం నుంచి ఎడతెరిపి లేకుండా కురిసిన వర్షానికి మాత్రం ఇండ్ల నుండి ప్రజలు బయటకు రావాలంటేనే జంకుతున్న పరిస్థితి నెలకొంది. అయితే ఈ రోజు మధ్యాహ్నం వరకు కూడా భారీ వర్షం నమోదైంది. ఇప్పుడిప్పుడే కొంచెం వర్షం తగ్గుముఖం పట్టడంతో ఇటు ఎల్ఎండి ప్రాంతానికి మాత్రం పర్యాటకులు వస్తున్న పరిస్థితి నెలకొంది. దాంతోపాటు ఇక్కడ మనం ప్రస్తుతం లోయర్ మానేరు డ్యామ్ లో ఉన్నాం. ఇక్కడ చూడొచ్చు, లోయర్ మానేరు డ్యామ్ కు దాదాపు వరద ప్రవాహం భారీగా పెరుగుతుంది. అంటే ఉదయం నుంచి వెళ్ళి బుధవారం ఉదయం నుంచి వెళ్ళి ఎడతెరిపి లేకుండా కురిసిన వర్షానికి మాత్రం అటు మోయతుమ్మెద వాగు నుంచి అదేవిధంగా ఈ మిడ్ మానేరు నుంచి భారీగా వరద నీరు ప్రవహిస్తుంది. దాంతో ఈ మోయతుమ్మెద వాగు నుంచి వెళ్ళి దాదాపు 30,000 క్యూసెక్ల నీటిని కిందికి వదులుతున్నారు. దాంతో పాటుగా ఇటు మిడ్ మానేరు ప్రాజెక్టు నుంచి కూడా దాదాపుగా 40,000 క్యూసెక్ల నీటిని మాత్రం ఇటు లోయర్ మానేరు డ్యామ్ కు వదులుతున్న పరిస్థితి నెలకొంది. అయితే ఈ రోజు ఆల్రెడీ మధ్యాహ్నం వరకు మిడ్ మానేరు డ్యామ్ లో దాదాపు 18 గేట్లను ఎత్తివేసి దాదాపు 40,000 క్యూసెక్ల నీటిని మాత్రం లోయర్ మానేరు డ్యామ్ కు వదులుతున్న పరిస్థితి నెలకొంది. ఇప్పుడు మనం విజువల్స్ లో చాలా స్పష్టంగా చూడవచ్చు. అంటే ఈ రోజు సమయానికి మాత్రం ఇక్కడ లోయర్ మానేరు డ్యామ్ లో దాదాపు 8.65 టీఎంసీల నీరు లోయర్ మానేరు డ్యామ్ కు చేరుకుంది. దాదాపు లాస్ట్ ఇయర్ తో పోలిస్తే ఇప్పుడు మాత్రం కొంత నీటి ప్రవాహం మాత్రం కొంచెం ఎక్కువగా వచ్చినట్టు కూడా అధికారులు చెప్తున్న సిచ్యువేషన్ నెలకొంది. అంటే దాదాపు వర్షాకాలం ప్రారంభమై జూన్, జూలై, ఆగస్టు మాసం 3 నెలలు గడిచినప్పటికీ కూడా వర్షాలు లేకపోవడంతో మాత్రం ఆ లోయర్ మానేరు డ్యామ్ మాత్రం మొత్తం ఎండిన కుండలా తలపించింది. దీంతో 2 రోజులుగా కురుస్తున్న భారీ వర్షానికి మాత్రం అటు మిడ్ మానేరు నుంచి మోయతుమ్మెద వాగు నుంచి వెళ్ళి భారీగా నీటి ప్రవాహం రావడంతో మాత్రం ఇటు ఇక్కడ నీటి ఇక్కడ లోయర్ మానేరు డ్యామ్ లో మాత్రం నీరు ప్రవాహం బాగా భారీగా పెరుగుతుంది. మనం చూసుకోవచ్చు విజువల్స్ లో కూడా చాలా స్పష్టంగా మొత్తం ఇటు లోయర్ మానేరు డ్యామ్ నీటి కెపాసిటీ 24 టీఎంసీలు ఉంటుంది. అయితే ఇప్పటికే దాదాపు 9 టీఎంసీల నీరు లోయర్ మానేరు డ్యామ్ లో చేరుకుందని కూడా ఇటు అధికారులు చెప్పడం జరిగింది. అంటే ఈ లోయర్ మానేరు డ్యామ్ యొక్క నీటి మట్టం 922 అడుగుల ఎత్తులో ఉంటుంది. ఇప్పటికే 910 అడుగుల వరకు నీటి మట్టం చేరుకుంది. దాంతో పాటుగా ఇటు మరికొన్ని రోజులు అంటే 3-4 రోజుల వరకు కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నందువల్ల అధికారులు కూడా అందరూ ప్రజలకు అప్రమత్తం జారీ చేశారు. అత్యవసరం అయితే తప్ప బయటకు రావాలని హెచ్చరిస్తున్న పరిస్థితి నెలకొంది. అంటే ఇలాగే కంటిన్యూ అయితే, వర్షం కంటిన్యూ అయితే మరో 2-3 రోజుల్లో లోయర్ మానేరు డ్యామ్ మాత్రం నిండు కుండలా తలపించే అవకాశం ఉంటుందని కూడా ఇటు అధికారులు చెప్తున్న పరిస్థితి నెలకొంది. అంటే ఇది ఉమ్మడి కరీంనగర్ జిల్లా ప్రజలకు ఈ లోయర్ మానేరు డ్యామ్ అనేది ఒక వరప్రదాయని. ఈ లోయర్ మానేరు డ్యామ్ పైన ఇటు రైతులు అదేవిధంగా తాగునీటి కోసం, సాగునీటి కోసం మాత్రం రైతులు ఈ లోయర్ మానేరు డ్యామ్ పై ఆధారపడి ఉంటారు. అయితే ఈ మొన్నటి వరకు కూడా ఒక దాదాపుగా 4 టీఎంసీల నీరు మాత్రమే ఉండే. అంటే గత 2 రోజుల నుంచి వస్తున్న భారీ వర్షానికి మాత్రం లోయర్ మానేరు డ్యామ్ లోకి అటు మోయతుమ్మెద వాగు నుంచి వెళ్ళి ఇటు అదే విధంగా మిడ్ మానేరు నుంచి వెళ్ళి భారీ వరద రావడంతో మాత్రం క్రమక్రమంగా ఇటు లోయర్ మానేరు డ్యామ్ లో నీటి మట్టం పెరుగుతుందని మాత్రం ఇటు అధికారులు చెప్తున్న సిచ్యువేషన్ కనబడుతుంది. ఇక్కడ విజువల్స్ లో చూసుకోవచ్చు, మొత్తం చాలా అలలతో ఇక్కడ దాదాపు అటు పైనుంచి మాత్రం నీరు ప్రవాహం దాదాపు భారీగా వస్తుంది. ఇప్పటికే అధికారులు చెప్పిన దాని ప్రకారం 5 టీఎంసీల నీరు మాత్రమే ఉండే ఇప్పటికీ 2 రోజుల నుంచి కురుస్తున్న భారీ వర్షానికి మాత్రం ఇప్పటికీ 9 టీఎంసీల నీరు నీటి మట్టానికి చేరుకుందని కూడా ఇటు అధికారులు చెప్తున్న పరిస్థితి నెలకొంది. దాదాపు ఇప్పుడు మనం విజువల్స్ లో కూడా చాలా స్పష్టంగా చూడొచ్చు. ఎడతెరిపి లేకుండా అంటే బుధవారం ఉదయం నుంచి వెళ్ళి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షానికి మాత్రం ఇక్కడ నీటి మట్టం క్రమక్రమంగా పెరుగుతుంది. ఇటు విజువల్స్ లో కూడా చూసుకోవచ్చు, చాలా పర్యాటకులు కూడా అంటే నిన్న బుధవారం నుంచి వెళ్ళి ఉదయం నుంచి వెళ్ళి ఈ రోజు మధ్యాహ్నం వరకు కూడా భారీ వర్షం నుంచి వెళ్ళి అతి భారీ వర్షాలు ఇటు ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా నమోదయ్యాయి. సిరిసిల్లలో ఇటు అదేవిధంగా కరీంనగర్లో, పెద్దపల్లి, జగిత్యాల ఇటు మొత్తం ఈ ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు నమోదయ్యాయి. అయితే మధ్యాహ్నం కొంచెం వర్షం తగ్గుముఖం పట్టడంతో మాత్రం పర్యాటకులు కూడా లోయర్ మానేరు డ్యామ్కు వస్తున్న పరిస్థితి నెలకొంది. ఇక్కడ విజువల్స్ లో చాలా స్పష్టంగా చూడొచ్చు. ఇప్పటికే అంటే మధ్యాహ్నం నుంచి వెళ్ళి క్రమక్రమంగా నీటి మట్టం తగ్గిపోవడంతో మాత్రం పర్యాటకులు మాత్రం ఈ లోయర్ మానేరు డ్యామ్ చూడడానికి, ఇక్కడ అందాలను చూడడానికి మాత్రం చాలా మంది పర్యాటకులు వస్తున్న పరిస్థితి నెలకొంది. అయితే మనతో పాటు కొంతమంది పర్యాటకులు కూడా ఉన్నారు, వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. లోయర్ మానేరు డ్యామ్ కు క్రమంగా నీటి మట్టం పెరగడంతో మాత్రం ఇటు పర్యాటకులు లోయర్ మానేరు డ్యామ్ అందాలను చూడడానికి చాలా ఇటు కరీంనగర్ జిల్లా నుండే కాకుండా సుదూర ప్రాంతాల నుంచి కూడా పర్యాటకులు వచ్చి ఇక్కడ లోయర్ మానేరు డ్యామ్ అందాలను వీక్షిస్తున్నారు. మనతో పాటు కొంతమంది పర్యాటకులు ఉన్నారు, వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అన్న నమస్తే, ఎక్కడి నుండి వచ్చారు?
హనుమకొండ నుంచి వచ్చామండి.
ఎలా అనిపిస్తుంది ఇక్కడికి వచ్చారు కదా?
ఈ వెదర్ చూసాక బీచ్ కూడా పనికిరాదనిపిస్తుంది. చాలా ఆనందంగా ఉంది ఇక్కడ రావడం. ఈ యొక్క నేచర్ ని చూస్తుంటే ఇది ఒక బీచ్ గా గాను ఇంకా పరిగణించవచ్చు దీన్ని. ఇంకా చాలా అద్భుతంగా గవర్నమెంట్ చేయాలని కోరుకుంటున్నాను.
అంటే ఫస్ట్ టైం వచ్చారా ఇక్కడికి, ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చారా?
లేదు, ఫస్ట్ టైం వచ్చాను. ఇది.
అన్న చెప్పండి, మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుంది చూడనీకి.
ఎక్కడ నుండి వచ్చారు?
హనుమకొండ మాది కూడా.
అంటే ఇప్పటివరకు ఎప్పుడైనా వచ్చారా? ఇప్పుడు అంటే వాటర్ పెరిగిందని వచ్చారు ఇక్కడికి,
వచ్చాము. లే, వాటర్ చూద్దామని వచ్చాము. వాటర్ పెరిగిందని.
ఎలా అనిపిస్తుంది మరి?
బాగా అనిపిస్తుంది.
సో చూసారు కదా, ఇక్కడ మొత్తానికైతే ఈ లోయర్ మానేరు డ్యాంలో నీటి మట్టం క్రమంగా పెరగడంతో మాత్రం ఇటు కరీంనగర్ జిల్లా నుంచి కాకుండా చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కూడా ఈ లోయర్ మానేరు డ్యామ్ అందాలను చూడడానికి చాలా మంది కుటుంబంతో సహా వస్తున్నారు. ఇక్కడ మనతో పాటు కొంత ఫ్యామిలీ ఉన్నారు, వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. చెప్పండి మేడం, మీకు ఎలా అనిపిస్తుంది ఇక్కడ?
చాలా హ్యాపీగా ఉంది. ఎప్పుడు మాకు పీస్‌ఫుల్‌గా ఉండాలనుకున్నా కూడా మేము ఇక్కడికి వస్తాం. సో, ఈ వ్యూ చూస్తే చాలా హ్యాపీ అనిపిస్తది. మళ్ళీ ఏంటంటే 2-3 డేస్ నుంచి చాలా వాన పడింది కాబట్టి అలా ఎంజాయ్ చేయడానికి స్ట్రెస్ రిలీఫ్ కోసం వస్తాం.
ఎక్కడ నుండి వచ్చారు మీరు?
మాది బొమ్మకల్.
అంటే ఇప్పటివరకు ఎప్పుడన్నా వాటర్ పెరిగినప్పుడు వచ్చారా, లేకపోతే ఇప్పుడే ఫస్ట్ టైం వచ్చారా?
లేదు లేదు, చాలా సార్లు వచ్చాం. చాలా సార్లు విజిట్ చేసాం.
చెప్పండి బాబు, మీకు ఎలా అనిపిస్తుంది?
సూపరు, మంచిగానే ఉంది. కొంచెం ఇంకా వానలు పడితే ఇంకా చల్లదనంగా మంచిగా ఉంటుండే. ఇప్పటి వరకు అయితే ఓకే. మేము కూడా విజిట్ చేస్తాం, పోతూనే ఉంటాం, వస్తూనే ఉంటాం.
అంటే ఇక్కడికి వచ్చినప్పుడు అలా కొంచెం మైండ్ ఫ్రెష్ అనిపిస్తుందా?
ఫ్రెష్ అనిపిస్తుంది, చాలా ఉల్లాసంగా ఉంటుంది.
నా పేరు భానుశ్రీ. ఇక్కడ కరీంనగర్, మాది కరీంనగర్ లోకలే. వాటర్ కరీంనగర్లో వర్షం పడి తర్వాత వాటర్ బాగా వచ్చినాయి అనేసి చూడ్డానికి వచ్చినాం. ఇక్కడ చాలా ఆహ్లాదంగా ఉంది, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంకా వాటర్ ఎక్కువ వస్తే ఇంకా చాలా బ్యూటిఫుల్ గా ఉంటది. హాలిడే కావడం వల్ల పిల్లల్ని తీసుకొని వచ్చినాం.
అంటే ఫస్ట్ టైం వచ్చారా, ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చారా వాటర్ పెరిగినప్పుడు ఇక్కడికి?
చాలా సార్లు వచ్చినాము. ఇప్పుడు కూడా వాటర్ వచ్చినాయని
సో ఇక్కడికి వచ్చినప్పుడు ఎలా అనిపిస్తుంది మీ మైండ్ సెట్? అంటే ఇట్లా ఫ్రీ అనిపిస్తుంది?
చాలా పీస్ఫుల్ గా బాగా అనిపిస్తుంటది.
చిట్టి, మీరు కూడా మాట్లాడండి. ఎన్నో క్లాస్ చదువుతున్నావు? ఏం పేరు?
సాత్విక.
ఎన్నో క్లాస్ చదువుతున్నావు?
Third class.
ఎలా అనిపిస్తుంది ఇక్కడ డ్యామ్కి వచ్చినావు కదా, ఎలా అనిపిస్తుంది?
మంచిగా అనిపిస్తుంది.
ఎప్పుడైనా వచ్చావా ఇక్కడికి? ఇదే ఫస్ట్ టైమా?
అచ్చా.
ఎలా అనిపిస్తుంది? ఎంజాయ్ చేస్తున్నావా? ఎంత టైం అయింది వచ్చేసి ఇక్కడికి వచ్చి?
Half an hour.
Half an hour. చెప్పండి చిట్టి, మీకు ఎలా అనిపిస్తుంది? మీ పేరేంటి?
నా పేరు ఆరాధ్యన్. నేను ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నాను. ఇక్కడికి వస్తే నాకు చాలా మంచిగా అనిపిస్తుంది. ఇక్కడ చాలా పీస్ఫుల్గా ఉంటుంది. మేము ఇక్కడ బాగా ఎంజాయ్ చేస్తాం.
అంటే ఇప్పటివరకు ఎప్పుడైనా వచ్చావా ఇక్కడికి? ఇదే ఫస్ట్ టైం డ్యామ్కి రావడం?
నేను చాలా సార్లు వచ్చాను మా పేరెంట్స్తోని.
ఓకే, ఈరోజు హాలిడే వచ్చారా? ఓకే, చెప్పండి అన్న, మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుందండి. అంటే వాటర్ వెళ్తున్నాయని మేము టీవీలో చూసి ఇక్కడ పిల్లల్ని తీసుకొని హాలిడే కాబట్టి తీసుకొని వచ్చామండి. వాతావరణం చాలా అద్భుతంగా ఉంది. పిల్లలతోని ఎంజాయ్ చేయడానికి చాలా సరైన ప్లేస్. ఈ కరీంనగర్ వాళ్ళు ఇక్కడ ఇక్కడ వచ్చి చాలా ఎంజాయ్ చేయొచ్చు. చాలా బాగుంది వాతావరణం.
సో చూశారు కదా, మొత్తానికైతే ఈ లోయర్ మానేరు డ్యాంలో క్రమంగా నీటి మట్టం పెరగడంతో మాత్రం పర్యాటకులు ఈ లోయర్ మానేరు డ్యామ్ యొక్క అందాలను చూడడానికి మాత్రం ఇక్కడ చాలా మంది వస్తున్న పరిస్థితి నెలకొంది. ఇప్పటికే దాదాపు 10 టీఎంసీల వరకు నీరు చేరుకుంది. మరికొన్ని రోజుల్లో కూడా ఈ పూర్తి స్థాయి నీటి మట్టం పెరిగే విధంగా కూడా పైనుంచి వాటర్ వస్తున్నాయి. దాంతోపాటు కొంచెం ప్రజలు మాత్రం తగు జాగ్రత్తలు తీసుకోవాలని కూడా ఇటు అధికారులు చెప్తున్న పరిస్థితి నెలకొంది. కెమెరా పర్సన్ కార్తీక్తో Srinivas, Suman TV, lower Maneru dam నుంచి.